శ్రీకాంత్, వీర్ల శ్రీను నాలుగో నెంబర్ రెడీగా ఉండాలండి. ప్రస్తుతానికి యువకుడు ఉత్సాహవంతుడు నారాయణ శ్రీకాంత్ గారు డ్రైవింగ్ లో ఉన్నారు. హలో, మీరు లైన్స్ కి ఎడంగా ఉండాలండి. అవుటర్స్ మొత్తం అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి.
దూరం జరగండి, లైన్లు కొంచెం దూరంగా ఉండండి.
హలో, అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి.
లైన్లు కొంచెం దూరంగా ఉండండి.
అవుటర్స్ దూరంగా ఉండాలి. అవుటర్స్ దూరంగా ఉండాలి. లోపల కోర్టు లోపల ఎవరు ఉండకూడదు. అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి. చాలా చక్కగా డ్రైవ్ చేస్తున్నారండి. టైం కాదు, అన్నారు కదా. అవుటర్స్ దూరంగా ఉండాలి. పక్కనున్న వాళ్ళు ఎవరు కూడా దారి చెప్పకూడదు. పక్కనున్న వాళ్ళు ఎవరు కూడా తనకు దారి చెప్పకూడదు. చాలా చక్కగా డ్రైవ్ చేస్తున్నారు.
అందరూ అవుటర్స్ దూరంగా ఉండాలి, ఎడా ఉండాలి,
ఎవరు చెప్పకూడదు.
ఎవరు కూడా తాడు చెప్పకూడదు. అవుటర్స్ అందరూ దూరంగా ఉండాలి. బండికి ముందు పక్క కూడా ఎడాగా ఉండాలండి. అవుటర్స్ ముందు ఎడాగా ఉండాలి,
ఇటు గ్యాప్ ఉందంటే చూసుకోండి, అటు టచ్ అయితే ఆపేసుకోండి ఇంకా.
అవుటర్స్ దూరంగా ఉండాలి.
మీరు ఇట్లా లైన్లు చూస్తే లైన్లు పోతాయి. లైన్లు కొంచెం దూరంగా ఉండి చూడండి.
లైన్స్ పోతాయండి, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి అందరూ. చాలా చక్కగా డ్రైవ్ చేస్తున్నారు. అందరి అంచనాలు కూడా భారీగా టార్గెట్ పెట్టేట అవకాశం ఉంది.
లైన్లు తొక్కొద్దండి, లైన్లు పోతాయి.
దూరంగా ఉండాలి, లైన్ తొక్కకూడదు. అవుటర్స్ ముందు పక్క కూడా తొక్కకూడదండి. మీరు ఇలానే ప్రవర్తిస్తే పోలీసు వారి సహకారం తీసుకోవాల్సి వస్తుంది.
ఇష్టం అది. మీరందరూ కూడా కరెక్ట్గా ఉండాలి. ఓ సైడ్లో ఉండండి, చూడండి, ఎంజాయ్ చేయండి, చూసి ఎంజాయ్ చేయండి. వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు. మీరు డ్రైవ్ చేసేటోళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు.
డ్రైవ్ చేసిన అతను రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండో పేరు తోలిన డ్రైవర్ పేరు వచ్చేసి రాము నాయక్ గారండి. వారు రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లో మూడు వందల అడుగుల దూరాన్ని డ్రైవ్ చేసి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నారు. తదుపరి యేసుబాబు గారు డ్రైవ్ చేస్తున్నారు.